ఉద్యోగుల పని సమయానికి సంబంధించి L&T కంపెనీ చైర్మన్ ఎస్ఎన్ సుబ్రమణియన్ తాజాగా ఓ ప్రకటన చేశారు. ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలని, ఆదివారాల్లోనూ ఆఫీస్కు రావాలని ఆయన అన్నారు. అంతేకాదు, ఎప్పుడూ ఇంట్లో ఉంటూ ఏం చేస్తావు, ఎంతసేపు భార్య ముఖం చూస్తూ ఉంటావు అంటూ కొంచెం వ్యంగ్యంగా మాట్లాడారు. దీనిపై నెట్టింట భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చాలామంది ఆయన వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. తాజాగా బాలీవుడ్ నటి దీపికా పదుకొణె ఎస్ఎన్ సుబ్రమణియన్ ప్రకటనపై స్పందించారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను షేర్ చేయడం ద్వారా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇంత ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి ప్రకటన చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది అని ఇన్స్టా స్టోరీస్లో ఒక పోస్ట్ పెట్టారు దీపిక. దీనికి మెంటల్ హెల్త్ మ్యాటర్స్ అనే హ్యాష్ ట్యాగ్ను కూడా జోడిస్తూ మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమని చెప్పుకొచ్చారు దీపిక. బిలియన్ డాలర్ల కంపెనీ అయినప్పటికీ తన ఉద్యోగులను శనివారాల్లో ఎందుకు పనిచేయిస్తున్నారని ఇటీవల ఎస్ఎన్ సుబ్రమణ్యన్ను కొందరు ప్రశ్నించారు. దీనిపై ఆయన స్పందిస్తూ ఆదివారం కూడా తమ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోలేకపోతున్నందుకు బాధగా ఉందన్నారు. ఆదివారం కూడా నా ఉద్యోగులు పనిచేస్తే నాకు ఎంతో సంతోషం కలుగుతుంది. నేను కూడా సండే వర్క్ చేస్తున్నాను. ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలి. ఇంట్లో ఉంటూ ఏం చేస్తావు, ఎంతసేపు భార్య వైపు చూస్తూ ఉంటావు అని కాస్త వెటకారంగా మాట్లాడారు. ఇదిలా ఉంటే IT company Infosys వ్యవస్థాపకుడు నారాయణమూర్తి కూడా గతంలో ఇదే తరహా ప్రకటన చేశారు. యువత వారానికి కనీసం 70 గంటలు పనిచేయాలని నారాయణమూర్తి చెప్పుకొచ్చారు.